చేపల ఫ్రై ఫ్రెండ్, ఫ్రై కోసం ముక్కలు కట్ చేసిన నేను. ఇగో ఇవి బురకలు, పాప్లెట్లు అంటారు. స్కిన్ తీసి నీట్గా కట్ చేసి పెట్టిన ఇవి. ఇవేమో కట్ల చేప ముక్కలు, బొచ్చ మా బుడ్డోని కోసం, వాని కోసం వాని కోసం అని వాని కోసం అని ఇగో ఫ్రై కోసం కట్ల చేప ముక్కలు కొన్ని తీసుకున్నాం మేము. ఇవేమో మేము తిననీకి, ఇవేమో మా కొడుకు తిననీకి. వీటిని రెడీ చేసుకోవడానికి మసాలాలు చూడండి ఫ్రెండ్స్. ఫ్రై కోసం అల్లం పేస్టు, అప్పుడే దంచుకున్న అల్లం పేస్టు, సాల్టు, ఉప్పు, పసుపు వేసుకోవాలి. పసుపు వేసి కారం వేయాలి కొంచెం. అందరూ cornflour పిండి పెడతారు ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఫ్రైకి, కానీ మేము అట్లా చేయం. cornflour పిండి పెడితే పైన పిండి కాలుతుంది, లోపల ముక్క ఉడుకుతుంది అంటారు. కానీ అట్లా ఉడికిన ముక్కలు మాకు తినబుద్ధి కావు ఫ్రెండ్స్. ఇట్లా అయితేనే మాకు అప్పాలోలే మంచిగా గ్యారెలోలే పరపర అంటాయి, మంచిగా నీట్గా తినబుద్ధి అవుతుంది, తిన్నా మంచిగా ఉంటాయి అన్నట్టు. ఇట్లా అయితే అట్లా అయితే కొంచెం మంచిగా అనిపించదు మాకు. కొంచెం ఆయిల్ లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే ముక్కకు మంచిగా మనం వేసుకునే పేస్ట్లు అన్నీ పడతాయి అన్నట్టు. ఆయిల్ వేయలేదనుకో అంత ఇచ్చుకపోయినట్టు, అంత ఇముడదు అన్నట్టు, ముక్కకు ఇముడదు. ఇట్లా వేసుకుంటే మంచిగా ముక్కకు ఇముడుతుంది అన్నట్టు. మసాలా మసాలా ఇముడుతుంది. ఒక నిమ్మకాయ పిండుకోవాలి. నువ్వు పిండితే రా నీళ్ళు రావు బిడ్డ. ఓకే ఫ్రెండ్స్, ఇంకో ఇలా కలిపి పెట్టుకొని వన్ అవర్ పెట్టుకోవాలి. ఒక వన్ అవర్ తర్వాత మనం వేయించుకోవాలి ఫ్రెండ్స్. వన్ అవర్ తర్వాత వేయించుకుంటే ముక్కకు బాగా మసాలా ఇట్లా అన్నీ మంచిగా నీట్గా పట్టి మనం వేయించుకున్న ఫిష్ ఫిష్ అనేది మనం తినడానికి టేస్టీగా మంచిగా ఉంటుంది. మనం అప్పటిదప్పుడే కలుపుకొని వేయించుకుంటే అది టేస్టీగా ఉండదు. మనం నూనెలో వేయంగానే దాని మసాలాలు ఇట్లా అన్నీ ఆయిల్ మీదనే కాలుతాయి, ముక్కకు పట్టి ఉండదు. ఇట్లా చేసుకోవడం వల్ల ముక్కకు పట్టి నీట్గా ఉంటుంది, మనం తిన్న టేస్టీగా ఉంటుంది. Okay friends.